ఒక పన్నెండేళ్ల అమ్మాయికి మెడంతా నల్లగా అయిపోతుందని వాళ్ళ అమ్మగారు నా దగ్గరకు తీసుకొచ్చారు. ఇలాగే సేమ్ ఇంకొక పదిహేడేళ్ల అబ్బాయికి కూడా మెడంతా నల్లగా అయిపోతుందండి అనుకుని వచ్చాడు. సో మెడంతా నల్లగా మారిపోవడం అన్నది ఎందుకు జరుగుతుందో అన్నది మనం తెలుసుకుందాం. పెద్దల్లోనే కాకుండా ఈ మధ్య పిల్లల్లో, టీనేజర్స్లో కూడా మెడ నల్లగా మారడం అన్నది బాగా ఎక్కువగా పెరిగిపోయింది. ఈ కండిషన్ని మెడికల్ టర్మినాలజీలో సూడో ఎకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాం. దీనికి ముఖ్య కారణం ఉండాల్సిన దానికంట అధిక బరువులో ఉండడం, అంటే ఓవర్ వెయిట్లో ఉండడం. ఇందాక చెప్పినటువంటి పన్నెండేళ్ల అమ్మాయి కానివ్వండి, పదిహేడేళ్ల అబ్బాయి కూడా, ఇద్దరు కూడా చాలా ఓవర్ వెయిట్లో ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి నెమ్మదిగా బరువు పెరగడం, దాంతోపాటు మెడ కూడా నల్లగా మారడం అన్నది జరిగింది. సో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కనుక మనం పరిశీలిస్తే రెగ్యులర్గా చిప్స్, డైరీ మిల్క్ చాక్లెట్స్ లాంటివి కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ లాంటివి కానీ, ఇలాంటివి చాలా రెగ్యులర్గా వారంలో కనీసం నాలుగైదు రోజులైనా కూడా వాళ్ళు అవే కన్జ్యూమ్ చేస్తున్నారని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. ఇదే కాకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఒకే చోట కూర్చొని ఉండిపోవడం, ఏ విధమైన ఫిజికల్ యాక్టివిటీ అంటే స్పోర్ట్స్ కానీ ఎక్సర్సైజెస్ లాంటివి కానీ ఇలాంటివి ఏవి కూడా వాళ్ళ దినచర్యలో లేవు. తీసుకునే ఆహారం వల్ల అధిక బరువు పెరిగిపోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నది క్రియేట్ అవుతుంది. హార్మోన్స్ అవి ఇంబ్యాలెన్స్ అవుతాయి. తద్వారా మెడ మీద కానీ నుదురు మీద, సంకల్లో, తొడల్లో నల్లగా మారడం అన్నది జరుగుతుంది. ఈ మెడ మీద నలుపు తగ్గించుకోవడానికి ఏమేం చేయాలో తెలుసుకుందాం. అన్నిటికన్నా most important highly processed foods అంటే potato chips, Lay's, Bingos, Kurkure and chocolates, Five Star, Dairy Milk, cool drinks కానీ థమ్స్అప్, పెప్సీ ఇలాంటివి, ఐస్ క్రీమ్స్ అండ్ బిస్కెట్స్ అంటే మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ అవ్వచ్చు, లేదంటే ఏదన్నా బ్రిటానియా బిస్కెట్స్ లాంటివి కావచ్చు. ఇవి కూడా బిస్కెట్స్ మంచివే అనుకోకండి, ఇవి కూడా హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ కిందకే వస్తాయి. పిజ్జాస్, బర్గర్స్, నూడిల్స్, మ్యాగీ కానివ్వండి, టమాటా కచప్, టమాటా సాస్ కానీ, జామ్ కానీ, బేకరీ ఐటమ్స్, బ్రెడ్ కానీ, కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రాసెస్డ్ ఫుడ్స్ కిందకే వస్తాయి. ఇవే కాకుండా గ్లూకోవీటా కానీ, లేదంటే బాటిల్స్లో వచ్చే బాదం మిల్క్ కానివ్వండి, మంచివే అనుకోకండి. అంటే ఇందులో చాలా ఎక్కువగా షుగర్ కంటెంట్ అన్నది మిక్స్ చేస్తారు. ఇలాంటివన్నీ చాలా హెవీగా ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి కెమికల్స్, కలర్స్, ప్రిజర్వేటివ్స్, దాంతోపాటు హై సాల్ట్ అండ్ షుగర్ కూడా ఇందులో చాలా ఎక్కువగా మిక్స్ చేస్తారు. దీనివల్ల ఫ్యూచర్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల అర్లీగా షుగర్ అంటే అర్లీగా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. అండ్ అమ్మాయిల్లో అయితే పీరియడ్స్ ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఫుడ్ డైరీ అన్నది ఒకటి మెయింటైన్ చేయండి. రోజంతా ఏమేమి తింటున్నారో అందులో రాసుకోండి. అప్పుడు ఎక్స్ట్రాగా ఏమేమి తింటున్నారో మీకే అర్థమవుతుంది.
ఇప్పుడు మన హైట్కి తగ్గట్టుగా ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అన్నది ప్లాన్ చేసుకోవాలి. సో ఇలా మీరు మీ ఆహారంలో మార్పులు అండ్ అధిక బరువు ఉంటే బరువు తగ్గడం అన్నది చేసుకుంటూ స్కిన్ మీద క్రీమ్స్ అన్నవి అప్లై చేసుకోవాలి. కోజిక్ యాసిడ్ ఉన్నది, గ్లైకోలిక్ యాసిడ్ ఉన్నవి అండ్ యూరియా ఉన్న క్రీమ్స్ అన్నవి డైలీ నైట్ టైము కొన్ని నెలల పాటు అప్లై చేస్తే అప్పుడు ఈ నలుపు అన్నది తగ్గుతుంది. బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే క్రీమ్స్ అన్న ఒకటి సరిపోకపోవచ్చు. స్కిన్ ట్రీట్మెంట్స్ అంటే లేజర్స్ అవ్వచ్చు, కెమికల్ పీల్స్ అన్నవి డర్మటాలజిస్ట్ దగ్గర చేయించుకోవాల్సి రావచ్చు. అండ్ ఆల్రెడీ మెడ నల్లగా ఉన్న వాళ్ళు కూడా లావుగా ఉన్న చైన్స్ అవి వేసుకుంటే కూడా ఫ్రిక్షన్ వల్ల ఇంకా నలుపు అన్నది పెరగచ్చు. సో కొంచెం లైట్ వెయిట్ చైన్స్ వేసుకోవడం లేదా కంటిన్యూస్గా చైన్స్ అన్నవి వేసుకోకపోవడం అన్నది చేయాల్సి రావచ్చు. సో రోజంతా ఒకే దగ్గర కూడా కూర్చొని ఉండకండి. అంటే ఆఫీసుల్లో కానీ వర్క్లో కానీ ప్రతి గంట రెండు గంటలకు కూడా కొద్దిగా అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉండడం, లేదంటే మెట్లు ఎక్కడం కానీ, లేదా దగ్గరగా ఉన్న వాటికి మరీ మన స్కూటీలు అవి తీయకుండా నడుచుకొని వెళ్ళడం ఇలాంటివి చేస్తే బెటర్. పిల్లలకైతే వాళ్ళ చదువుతో పాటు ఏదైనా స్పోర్ట్స్లో కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ అని అన్నది ఎలాగైనా ఉండేలా చూసుకోవాలి. మొబైల్ ఫోన్స్ చూసుకుంటూ కానీ లేదంటే చదువుకుంటారులే అనుకొని ఒకే చోట కూర్చొని ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి బాగా పిల్లల్లో అయితే ఎక్కువ అయిపోతున్నాయి. ఎక్కువగా ఇంట్లోనే హెల్తీ స్నాక్స్ అన్నవి తయారు చేసుకోండి. అంటే నువ్వులుండలు కానీ లేదా పప్పుండలు కానీ బెల్లంతో చెక్కీలు కానీ ఇలాంటివి చేసుకొని పిల్లలకి స్నాక్స్గా ఇవ్వండి. అంతేగాని ఇలా ప్యాకెట్స్లో వచ్చేవి ఏవి కూడా వాళ్ళకి పెట్టకండి. జస్ట్ ఫైవ్ రూపీస్కో టెన్ రూపీస్కో చాలా సులభంగా మనకు దొరికేస్తున్నాయనో, లేదంటే జస్ట్ ఒక కూల్ డ్రింకే కదా, ఒక జస్ట్ చిన్న బిస్కెట్ ప్యాకెటే కదా, ఒక చిన్న చిప్స్ ప్యాకెటే కదా అని అనుకోకండి. ఇలాంటి వాటి వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి ముందు ముందు వస్తాయి, జాగ్రత్త. Creams, food habits and physical ఎక్సర్సైజెస్తో మీ మెడ మీద నలుపు అన్నది పూర్తిగా తగ్గించుకోవచ్చు. మరిన్ని ఇలాంటి స్కిన్ అండ్ హెయిర్ ఇన్ఫర్మేషన్ కోసం వైజాగ్ స్కిన్ డాక్టర్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ ఇన్ఫర్మేషన్ని కూడా నలుగురికి షేర్ చేయండి.